దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపను బట్టి, దయను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము ప్రభు నాకు ఇచ్చినందుకు దేవుని వందనాలు, మీ అందరికీ వందనాలు. సహజంగా నా వర్తమానాలు వింటున్న వారికి ఒక విషయం అర్థమవుద్ది. విశ్వాసులను విశ్వాసములోను, పరిశుద్ధతలోను, నీతిలోను, యథార్థతలోను బలపరచడానికి నా వర్తమానాలు సహజంగా అందిస్తూ వస్తుంటాయి. ఈరోజు మరొక పర్యాయము వాస్తవికంగా కూడిన, వాస్తవంతో కూడిన వాక్యం మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే క్రైస్తవులైన మనము కొన్ని అనుకుంటాం. మన బోధకులు కూడా సువార్త చెప్పినప్పుడు అలాగే చెప్తారు. సువార్త వేరు, ఉజ్జీవ వర్తమానం వేరు. దేవుని బిడ్డలారా, ఉదాహరణకి ఉచితముగా రక్షణ పొందండి, దేవుడు ఏమి అడగలేదు అని మనం సువార్తలో ప్రకటించినా, సంఘంలోనికి వచ్చాక దేవునికి కానుకలు ఇవ్వండి అని చెప్తా ఉంటాం. అట్లా దేవుని ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏమనుకుంటామంటే యేసు ప్రభువుని నమ్ముకున్నాం, మారు మనసు పొందాం, పశ్చాత్తాపడ్డాం, బాప్తీసం తీసుకున్నాం, సంఘానికి వెళ్తున్నాం, వాక్యానుసారంగా జీవిస్తున్నాం, అందును బట్టి మాకు శ్రమలు రావు అని మనం అనుకుంటాం. కానీ వాస్తవం చెప్పినా శ్రమలు రాకుండా దేవుడు చేస్తానని ఎక్కడా అనలేదు. అసలు దేవుని బిడ్డలు యూదులు పడినన్ని శ్రమలు ప్రపంచంలో మరి ఏ జాతి పొందలేదు. అసలు వారు కాబట్టి ఇన్ని శ్రమలలో ఇప్పటికే నిలబడి ఉన్నారు. కానీ మరో జాతి అయితే, మరో వంశం అయితే ఈ పాటికి నామరూపాలు లేకుండా పోదు. చాలాసార్లు మనం అనుకుంటుంటాం, ఏమనుకుంటామంటే మనకి దేవుణ్ణి నమ్ముకున్నాం, శ్రమలు రావని. వాస్తవం కొంచెం కఠినంగా ఉండొచ్చు, మీకు ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ ఇది వాస్తవం. శ్రమలు లేకుండా దేవుడు చేయడు. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? శ్రమలో నేను అతనికి తోడై ఉండేదనని తొంభై ఒకటో కీర్తనలో చెప్పాడు. శ్రమలు రావచ్చు, కానీ బైబిల్లో అద్భుతమైన మాటలు ఉన్నాయి శ్రమల గురించి. నిర్గమకాండం ఒకటో అధ్యాయంలో వారు శ్రమ పొందిన కొలది విస్తరించారట ఇశ్రాయేలీయులు ఐగుప్తులో. దావీదు మాత్రమే అన్నాడు, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయనని. ఇశ్రాయేలీయులకు కలిగిన ఏ శ్రమలో దేవుని బిడ్డలకు ఆది ఆదిమ సంఘము ఎదుర్కొన్న శ్రమలు అపోస్తుల కార్యాలు చదవండి. ఈ శ్రమలన్నింటిలో సంఘము విస్తరించింది. కాబట్టి నువ్వు దేవుని బిడ్డ, శ్రమలు రావని అనుకోకు, కానీ శ్రమలో దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆ శ్రమనే నీకు దీవెనగా దేవుడు మార్చబోతున్నాడు. ఆ శ్రమ నీకు మేలుగా మారబోతుంది. నాకున్న కొద్ది సమయాన్ని బట్టి అనేక ఎగ్జాంపుల్స్ చెప్పలేకపోతున్నా, ఇది మాత్రం వాస్తవం. శ్రమలు లేకుండా దేవుడు చెయ్యడు, కానీ శ్రమలో నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదిస్తాడు.
బబులోను దేశంలో యూదులు అనుభవించిన ప్రతి శ్రమ వారికి దీవెనగానే దేవుడు మార్చాడు. ప్రతి ఇబ్బంది వారికి మేలుగానే దేవుడు మార్చాడు. నీ జీవితంలో కూడా నువ్వు శ్రమలో ఉన్నావేమో, ఆ ఇబ్బందులో ఉన్నావేమో, కానీ నీ శ్రమను దేవుడు దీవెనగా మార్చబోతున్నాడని గుర్తెరిగి నిరీక్షణతో యేసు కొరకు కనిపెట్టి ప్రార్థన చేయి. శ్రమలో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. రెండోది, దేవుణ్ణి నమ్ముకున్నాం కాబట్టి మాకు శత్రువులు ఉండరు అనుకోవద్దు. అసలు దేవుణ్ణి నమ్ముకున్నందుకే నీకు శత్రువులు అధికమవుతారు. అప్పటి వరకు నిన్ను ప్రేమించిన వారు, అప్పటి వరకు నీతో ఉన్నవారు, అప్పటి వరకు నీ స్నేహితులు, అప్పటి వరకు నీకున్న బంధువులు నువ్వు దేవుళ్ళలోకి వస్తే, ప్రభువుని అంగీకరిస్తే నీకు వారు శత్రువులుగా మారిపోతారు. మేలు చేసినందుకు, నువ్వు మంచివాడిగా మారినందుకు కూడా మనుషులు శత్రువులుగా మారిపోతారు. అసలు దేవుళ్ళలోకి వచ్చాక నీకు శత్రువులు అధికమైపోతారు. నువ్వు ప్రేమిస్తున్నా నిన్ను నిష్కారణంగా ద్వేషించే శత్రువులు ఉంటారు. వాళ్ళు ఎందుకు నిన్ను ద్వేషిస్తున్నారో నీకు అర్థం కాదు. అలాగా శత్రువులు కూడా నీకు ఉంటారు. ఉండరని బైబిల్ చెప్పట్లే, కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? దేవుడు ఏం చెప్పాడు నీకు తెలుసా? శత్రువుల ఇంట నీకు భోజనం సిద్ధపరుస్తానన్నాడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఏ ఫరో అయితే ఇశ్రాయేల్లో మగపిల్లవాడిని పుడితే చంపేమన్నాడో, ఆ ఫరో ఇంట్లోనే మోషేకు భోజనము ఏర్పాట్లు, సకల ఏర్పాట్లు దేవుడు సిద్ధపరిచాడు. అదే దేవుని గొప్పతనం. నువ్వు అనుకుంటున్నావు శత్రువులు ఉండరని, కానీ నేను చెప్తున్నాను వాక్యానుసారంగా శత్రువులు ఉంటారు. కానీ ఆ శత్రువు ఇంట్లోనే నీకు దేవుడు భోజనం సిద్ధపరుస్తాడు. దావీదును సౌలు శత్రువుగానే ఉన్నాడు, కానీ శత్రువు ఇంట్లో నుండి యోనాతాను ద్వారా దావీదుకు దేవుడు సహాయాన్ని పంపించాడు. ఉదయకాల సమయంలో శ్రమలు ఉండవనుకోకు, కానీ శ్రమలో తోడుండి నిన్ను గొప్పవాడుగా చేస్తాడు. శత్రువులు ఉండరని నువ్వు అనుకోకు, దేవుడు నీకు శత్రువులు ఇంట్లోనే భోజనము సిద్ధపరుస్తాడు. మూడవది, నీకు అనారోగ్యం ఉండదనుకోకు. పౌలు లాంటి వాడికి అనారోగ్యం లేదా, తీసే నాయన అంటే నా కృప నీకు చాలు అన్నాడు, కానీ నీ జబ్బు నేను తీసేస్తాను అనలేదు. కానీ ఆ బలహీనతలోనే బలపరుచుతాను అన్నాడు దేవుడు. అందుకే పౌలు అన్నాడు, నేను ఎప్పుడు బలహీనుడును అప్పుడే బలవంతుడు అన్నాడు. వ్యక్తిగతంగా నా వ్యక్తిగత జీవితంలో కూడా నాకు మూడు సార్లు గుండెపోటు వచ్చి బైపాస్ ఆపరేషన్ జరిగి అయిపోయింది. నేను చాలాసార్లు అనుకున్నాను ఇక నేనేమీ చేయలేనని, కానీ రోజుకి వందల కిలోమీటర్లు ప్రయాణాలు చేస్తూ ఒకటి లేక రెండు చోట్ల, మినిమం మూడు, ఒక్కోసారి మూడు చోట్ల కూడా ప్రతిరోజు నా శక్తికి మించి వాక్యం చెప్పడానికి, ప్రయాణాలు చేయడానికి దేవుడు నడిపిస్తూ ఉంటే నాకే ఆశ్చర్యమైపోతుంది. నా బలహీనతలో దేవుడు నన్ను బలపరుస్తున్నాడు.
అనారోగ్యం ఉండదనుకోకు, కానీ నీ అనారోగ్యం పట్ల దేవుడు కృప చూపి, అనారోగ్యంలోనే కృప చూపి బలహీనుల కంటే బలవంతులుగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. నాలుగోది చెప్పనా, ఎప్పుడు నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది అనుకోకు, సమృద్ధిగా డబ్బులు ఉంటాయి అనుకోకు, ఎప్పుడు కావలసినంత నీ దగ్గర సిద్ధంగా ఉంటుందని నువ్వు అనుకోకు అనుకో ఎప్పుడు లోటు ఉంటుంది. తినాల్సిన వాళ్ళు స్త్రీలు పిల్లలు కాక పురుషులు ఐదు వేల మంది ఉన్నారు. వారి దగ్గర ఉన్న రొట్టెలు చూస్తే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలే ఉన్నాయి. వారి వల్ల కానిది ఏ రీతిగా మనిషికి పెడదామంటే ఒకరికి కూడా సరిపడని భోజనం అది. లెక్కలేసుకున్నాడు ఒక ఆయన, లెక్కలేసి చెప్పాడు మన వల్ల కాదన్నాడు. కానీ ముప్పై ఏడవ కీర్తనలో దేవుడు ఏమన్నాడు? కరువులో నేను తృప్తిపరుస్తానన్నాడు. ఏ లోటులో ఒకడికి కూడా సరిపడని భోజనంతో ఇన్ని వేల మంది, సహజంగా ఐదు వేల మంది అంటారు, ఐదు వేల మంది కంటే ఎక్కువ అక్కడ స్త్రీలు పిల్లలు కాక ఐదు వేల మంది, అంతమంది తినగా మిగిలినట్టుగా పన్నెండు గంపలు మిగిలినట్టుగా చేయగలిగిన వాడు యేసుదేవుడు. కాబట్టి నువ్వు ఊహాల లోకంలోకి వెళ్ళిపోయి నాకు శ్రమలు రావని, నాకు శత్రువులు ఉండరని, నాకు లోటు రాదని, నేను దేవుణ్ణి నమ్ముకున్నానని, ఇక నాకు ఏ ఇబ్బంది ఉండదని నువ్వు అనుకోకు, అనారోగ్యం రాదని అనుకో. కానీ వీటన్నిటి మధ్యలో దేవుడు నిన్ను బలవంతుడిగా చేయబోతున్నాడు. తన కృప నిన్ను విడవదు, నిన్ను విస్తరింపజేయబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను ఉన్నతమైన మెట్లో నిలబెట్టబోతున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ సమయంలో నువ్వు శ్రమలను ఎదుర్కోవడానికి, శత్రువులను ఎదుర్కోవడానికి, కరువు ఎదుర్కోవడానికి, ఆదిమ సంఘము బెదిరింపులను ఎదుర్కొన్నట్టుగా నేటి దినాల క్రైస్తవ సంఘమునకు వస్తున్న ఇబ్బందులు, నీకు వస్తున్న కష్టాలు, నీకు వస్తున్న ఇబ్బందులు, నువ్వు ఎదుర్కొన్న పరిస్థితులు, వీటన్నిటిని ఎదుర్కో విశ్వాసమును బట్టి దేవుడు నిన్ను ఉన్నతమైన మెట్లో ఉంచబోతున్నాడు. నాలుగు మాటలు గుర్తుపెట్టుకో. శత్రువులు లేకుండా చేయడు, శత్రువులు ఇంట భోజనం పెడతాడు. శ్రమలు లేకుండా చేయడు, శ్రమలో నుండి తప్పించి విడిపించి గొప్ప చేస్తాడు. తొంభై ఒకటో కీర్తన. అనారోగ్యం లేకుండా చేయడు, అనారోగ్యంలో నీ కృప, ఆయన కృప చూపి అనారోగ్యవంతుడిగా ఉన్న నిన్ను ఆరోగ్యవంతుడి కంటే బలంగా వాడుకుంటాడు. లోటు లేకుండా చేయడు, ఆ లోటులో ఆయన సమృద్ధినిస్తాడు. దేవుడు తన వాక్యము చేత నేను బలపరుస్తుండగా దేవుని కొరకు జీవించమని, దేవుని బిడ్డగా బతకమని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం చేత మిమ్మల్ని అందరినీ ధైర్యపరచును గాక.